హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరూ హాయ్ చెప్పండి. నా కోసం వెతుక్కుంటూ మిర్యాలగూడెం నుంచి అక్క ఇంత దూరం వచ్చినందుకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, మెయిన్ ప్రౌడ్గా ఉంది. ఎందుకంటే ఒక రైతు బిడ్డ కోసం మిర్యాలగూడెం నుంచి ఇంత దూరం వచ్చిందంటే అసలు ఆ అదృష్టమే వేరు. నాకు చెప్పుకోవడానికి కూడా చాలా గర్వంగా ఉంది. అక్కకైతే ఛానల్ ఉందంట, ఛానల్ పేరు చెప్పండి అక్క.
గంజి హనీ 123.
గంజి హనీ 123 ఛానల్ ప్రమోషన్ కోసం నా దగ్గరికి వచ్చింది. నా ఛానల్ కనుక ఎలా ఆదరిస్తారో అక్క ఛానల్ కూడా అదే విధంగా ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వాళ్ళని ఇంకా మనం ముందుకు తీసుకురావాలి. మెయిన్ ఏంటంటే ఒక రైతు బిడ్డ దగ్గరికి వచ్చి తన ఛానల్ని ప్రమోషన్ చేయించుకుంటుంది కాబట్టి తను ఇంత దూరం వచ్చినందుకు తనకు అయితే సబ్స్క్రైబర్స్ పెరగాలి, మంచిగా వ్యూస్ రావాలి, అక్క కూడా మంచిగా ముందుకు రన్ను కావాలని నేను మా గుంపు వాళ్ళం అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా అక్కకి సపోర్ట్ చేయండి. ఎప్పటికైనా సరే రైతే రాజు. నా కోసం ఇంత దూరం వచ్చినందుకు గర్వపడుతున్నా. ఎందుకంటే మనమేం సిటీలో ఉండి మామూలుగా అఫీషియల్గా చేసుకునే వాళ్ళం కాదు. పొద్దున్న లేస్తే 24 గంటలు పని చేసుకునేదాన్ని రైతు బిడ్డ దగ్గరికి వచ్చినందుకైతే చాలా అంటే చాలా గర్వంగా ఉంది. మీరు చెప్పండి అక్క.
రైతే రాజు అన్నది ఎంత నిజమో ఈ స్వాతి చెప్పేది కూడా అదే నిజం. కాకపోతే అసలు రైతు లేనిది అసలు జీవితం లేదు మనకు తెలిసి. ఎందుకంటే రైతు పండిస్తేనే మనకు 5 ఏళ్ళు నోట్లో పోతాయి అనమాట. అంటే రైతు లేని పరిస్థితిలో ఇప్పుడు అందరూ అనుకుంటారు వ్యవసాయం చీప్గా చూసే వాళ్ళు ఉన్నారు.
అవును,
ఏదైనా సరే అది రైతు చేస్తేనే మన 5 ఏళ్ళు మనకు నోట్లో పోతున్నాయి కాబట్టి రైతే రాజు.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎప్పటికైనా రైతే రాజు. నేనైతే గర్వంగా చెప్పుకుంటా. నా ఛానల్ని ఎట్లా ఆదరిస్తారో అక్క ఛానల్ కూడా అదే విధంగా ఆదరించండి. గంజి హనీ 123.
1 2 3.
ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
జై జవాన్ జై కిసాన్.
జై జవాన్ జై కిసాన్ రాజు.
జై జవాన్ జై కిసాన్, రైతే రాజు.